Welcome to 7HTV news. అందరికీ ధన్యవాదాలు. చిరంజీవి హీరోగా నటిస్తున్న తాజా చిత్రం విశ్వంభర డబ్బింగ్ పనులు షూర్ అయ్యాయి. బింబిసారా ఫేమ్ వంశీ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో త్రిష, ఆషికా రంగనాథ్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. యూవీ క్రియేషన్స్పై విక్రమ్, వంశీ, ప్రమోద్ నిర్మిస్తున్న ఈ చిత్రం 2025 సంక్రాంతి సందర్భంగా జనవరి 10న విడుదల కానుంది. అందుకు తగ్గట్లు ఓవైపు షూటింగ్ శరవేగంగా జరుగుతుండగా మాటలు ఆరంభం అంటే డబ్బింగ్ ప్రారంభమైంది. మరోవైపు పోస్ట్ ప్రొడక్షన్ పనులు మొదలుపెట్టింది చిత్ర బృందం. గురువారం డబ్బింగ్ పనులు ప్రారంభించారు. Crazy Sophia fantasy action adventure మూవీగా విశ్వంభర రూపొందుతుంది. ఈ చిత్రంలో హనుమాన్ భక్తుడిగా కనిపిస్తారు చిరంజీవి. యాక్షన్ సీక్వెన్సీలు అద్భుతంగా ఉంటాయి. పోస్ట్ ప్రొడక్షన్ పనులకు ఎక్కువ టైం పడుతుందని, అందుకే ప్రొడక్షన్, పోస్ట్ ప్రొడక్షన్ పనులకు ఏకకాలంలో చేస్తున్నామని చిత్ర యూనిట్ పేర్కొంది. ఈ చిత్రానికి సంగీతం ఎంఎం కీరవాణి, కెమెరామెన్ చోటా కే నాయుడు చేస్తున్నారు.
ఓ సమూహం తాలూకు ధైర్యాన్ని ఓ ఖడ్గం శాసిస్తుంది.
మన ప్రాణాలకు విలువే లేదా నాన్న? మనల్ని ఇంత హింసించి మన కష్టాన్ని దోచుకుంటున్నారు.
ప్రతివాణ్ణి వాడి పైవాడు దోచుకుంటాడు. మనల్ని దొర దోచుకుంటే దొరని గోల్కొండ నవాబు దోచుకుంటాడు. ఆ నవాబును ఢిల్లీలో ఉండే మొఘల్ చక్రవర్తి. మన పైనున్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకడిని పంపిస్తాడు.
ఈ రాక్షసుల్ని వేటాడే బ్రహ్మ రాక్షసుడొచ్చాడ్రా. కొన్ని వందల రాజ్యాలు ఆ ఖడ్గానికి తల వంచి బానిసలైతే, ఓ ఖడ్గం శాసిస్తే కొన్ని వందల రాజ్యాలు ఆ ఖడ్గానికి తల వంచి బానిసలైతే, ఇందరి భయాన్ని చూస్తూ పొగరుతో ఓ రాజ్యం మీసం మెలేసింది.
వాడొచ్చి దొంగ దొరలందరి లెక్కలు సరిచేస్తాడు.
Megastar Chiranjeevi, director Vasishta వీళ్ళిద్దరు కాంబినేషన్ వస్తున్న upcoming high budget film Viswambhara. ఈ సినిమా మీద హైప్ ఏ రేంజ్లో ఉందో మనందరికీ తెలిసిందే. చిరంజీవి గారి కెరియర్లోని బిగ్గెస్ట్ బిగ్ బడ్జెట్ మూవీగా ఈ మూవీని డైరెక్ట్ చేస్తున్నాడు వశిష్ఠ. ఈ సినిమాకి 500 కోట్లు బడ్జెట్ పెడుతున్నారు. ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ వేరే లెవెల్లో ఉండబోతుందని సమాచారం. చిరంజీవికి జోడీగా ఈ సినిమాలో త్రిష అలాగే అనుష్క శెట్టి హీరోయిన్స్గా నటిస్తున్నారు. శ్రీలీల ఈ సినిమాలో ఒక ముఖ్యమైన పాత్రలో నటిస్తుందని సమాచారం. ఇక ఈ సినిమాలో మెయిన్ విలన్గా ప్రకాష్ రాజ్ నటిస్తున్నాడు. ఈ సినిమాని నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి జనవరి 12న థియేటర్స్లో రిలీజ్ చేయబోతున్నారు. చిరంజీవి గారి ఫ్యాన్స్కి పండగనే చెప్పాలి. ఈ సినిమా థియేటర్స్లో రిలీజ్ అయ్యే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching 7HTV News.